Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో మ్యాంగోతో ఒక మంచి డెసర్ట్ అనుకోవచ్చండి. డెసర్ట్ కానీ స్వీట్ కానీ ఏదైనా అనుకోవచ్చు. మీరు కూడా నాలాగే మ్యాంగో లవర్స్ అయితే ఈ సమ్మర్ సీజన్లో ఈ మ్యాంగోస్ దొరికి విరివిగా దొరుకుతుంటాయి కదా, ఈ సీజన్లో మీరు కూడా ఈ ఎమ్మీ ఎమ్మీ డెసర్ట్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిందే అండి. ఎందుకంటే ఎంత ఈజీ, టేస్ట్ వైజ్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మనకు సాటిస్ఫాక్టరీగా ఉంటుంది. దీనికోసము మంచి మామిడి పళ్ళు సెలెక్ట్ చేసుకోవాలండి. నేనైతే రెండు తీసుకున్నాను. పైన శుభ్రంగా వాష్ చేసిన తర్వాత పైన నుండి మనము ఇలా నార్మల్గా పీల్ తీసుకుంటాం కదా, అలా తీసేసుకొని పైన జీడి కట్ చేసేసుకోవాలి. మరి జ్యూసీగా ఉంటే కట్ చేయడానికి కాస్త ప్రాబ్లం అవుతుందని నేను బాగా పండిన మామిడి పళ్ళనే తీసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కాస్త మనం పట్టుకుంటే ఇట్లా హార్డ్గానే ఉండాలి. మరి సాఫ్ట్గా అయితే మనం కట్ చేసేటప్పుడు మనము కొంచెం కష్టపడాల్సి వస్తుందన్నమాట. అందువల్ల స్వీట్గా ఉండాలి, పండినగా ఉండాలి, బట్ కాస్త హార్డ్గా ఉండాలన్నమాట. మరి సాఫ్ట్గా అయితే కట్ చేయలేము కాబట్టి నేను పైన పొట్టు తీసేసిన తర్వాత ఇలా క్యూబ్స్గా రఫ్గా చాప్ చేసేసుకోవాలి. నార్మల్ నార్మల్గా మామిడి పళ్ళు అంటే గమ్మని తినేస్తాము, అలా కాకుండా ఈ విధంగా మ్యాంగోతో మనము రెసిపీ చేసుకుంటే మామిడి పళ్ళు తిన్నట్లు ఉంటుంది. అలాగే ఒక స్వీట్ క్రేవింగ్స్ ఎప్పుడన్నా అలా కలుగుతుంటాయి కదా, అలాంటివి కూడా మనము పోగొట్టుకోవచ్చు. అందువల్ల మ్యాంగో లవర్స్కి ఇది తప్పకుండా నచ్చుతుంది. దీని స్పెషాలిటీ ఏంటి అంటే మనము షుగరు జాగరీ అనేది అస్సలు వాడడం లేదండి. నో షుగరు నో జాగరీ అనమాట. స్వీట్నెస్ కోసం మనము డేట్స్ తీసుకుంటున్నాము. రెండు మామిడి పళ్ళను శుభ్రంగా కట్ చేసుకున్న తర్వాత డేట్స్ నేనైతే ఫైవ్ డేట్స్ తీసుకున్నానండి. ఇవి కాస్త పెద్దగా ఉన్నాయి. మీరు మీ టేస్ట్ని బట్టి స్వీట్నెస్ని బట్టి డేట్స్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. జీరో షుగరు అంటే మనకు ఎంత యూస్ఫుల్ కదా, పిల్లల నుండి పెద్దవాళ్ళకు, వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా టేస్టీగా యూజ్ అవుతుందన్నమాట. మన డిషెస్ అన్నీ మనకు టేస్టీగా ఉండాలి, low calories but diet balance డైట్గా ఉండాలన్నమాట. అదే కదా మన ఈజీ కుకింగ్ యొక్క ముఖ్య లక్ష్యం. తర్వాత డేట్స్లో నేను కాస్త మీగడతో కలిపిన పాలు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత మ్యాంగోను కూడా వేసి డేట్స్తో పాటు మామిడి పళ్ళు పల్పు కూడా నేను ప్యూరీ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో కాస్త మీగడతో పాలు, డేట్స్ మరియు మ్యాంగో పల్పు ఉందన్నమాట. తర్వాత ఒక ఐదారు ఆల్మండ్స్, ఐదారు జీడిపప్పులు, ఐదారు పిస్తా పప్పులు తీసుకొని సన్నగా తరిగేసి పెట్టేసుకున్నానండి. ఒక ప్యాన్లో వన్ టీ స్పూన్ వరకు నేను ఘీ వేడి చేశాను. ఘీ కాస్త వేడైన తర్వాత మనము చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తాను. ఈ రెసిపీ కాస్త కొత్తగా ఉంటుందండి, బట్ టేస్ట్ వైజ్ మాత్రము చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి సమ్మర్లో కూడా నేను ఏదో ఒకటి క్రియేటివిటీగా ఆలోచన చేసి చేస్తుంటాను కాబట్టి నాకు ఇలా చేస్తే బాగుంటుందా అని నేను టూ త్రీ టైమ్స్ టేస్ట్ చేసి బాగా నచ్చింది అంటే నేను షేర్ చేశానండి మీతో. తర్వాత ఒక్కొక్కటిగా మనము ఇవి చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. కాస్త డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి పక్కన తీసి పెట్టేసుకున్నాము. తర్వాత ఇవి సన్నటి సేవయ్యాలు తీసుకున్నానండి నేను. మామూలుగా మనము షీర్ కుర్మాకి యూజ్ చేస్తాం కదా అవి. ఇవి లేని పక్షంలో నార్మల్గా మనము లావుగా సేమియా ఉప్మా అవి చేసుకుంటాం కదా, అవైనా వాడుకోవచ్చు. ఇవైతే మరింత టేస్టీగా ఉంటాయి అని నేను ఇవి తీసుకున్నాను. ఒక హ్యాండ్ఫుల్ వరకు తీసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసే ఈ టూ మ్యాంగోస్కి ఈ సేవయ్యాలకి ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతుందండి. ఇంకా మీరు ఎక్కువ తక్కువ తీసుకునే క్వాంటిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇవి కూడా సిమ్లోనే సన్నటి సెగ పైన మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సేమియాని వేపుకోవడము కాస్త టైం పట్టిన విషయము, కాకపోతే ఇది మన క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి త్వరగానే అయిపోతాయి. చూడండి, ఇలా light in fact dark golden colour వచ్చేసిందండి. ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసిన సేవయ్యాలనే మనం మళ్ళీ కాస్త ఘీలో మనము రోస్ట్ చేసుకున్నాము. తర్వాత ఒక హాఫ్ లీటర్ మిల్క్ కాచి చల్లార్చిన పాలు, హోల్ మిల్క్ అండి ఇది. ఇవి వేసి యాడ్ సేమియాలను మనము చక్కగా కుక్ చేసుకోవాలి. ఇవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి. కొంచెం లావుపాటి వర్మిసెల్లి అయితేనే మనకు లేట్ అవుతుంది. ఇది కాస్త సన్నగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో అంతా ఇది మనకు కుక్ అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కాస్త చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ఈ మిక్చర్. నేను ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ అయిన తర్వాత కూల్ కూల్గా సర్వ్ చేస్తే మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది. హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కూల్ అయిన తర్వాత మనము పట్టుకున్న మ్యాంగో మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత పైనుండి కాస్త సన్నటి మ్యాంగో మామిడి పళ్ళ తరుగును కూడా నేను యాడ్ చేశాను. చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్తో ఎమ్మి ఎమ్మిగా మన మ్యాంగో delight రెడీ అయిపోయింది. మీరు కూడా ఈసారి మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు మామిడి పళ్ళను తప్పకుండా ఇలా చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్ ఎవరైనా కానీ షేర్ చేయండి. హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్ మనకు లభిస్తుంది కదా, అందరి అన్ని ఫ్రూట్స్ని మనము అన్ని రకాలుగా ఎంజాయ్ చేయాలి. టేస్ట్ వైజ్ చాలా చాలా బాగా నచ్చింది. పైనుండి కాస్త మామిడి పళ్ళ తరుగును వేసేసుకున్నాను. ఇక ఎందుకండి ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ఈ మామిడి పళ్ళు ఉన్నప్పుడు ఈ ప్రొసీజర్తో హ్యాపీ హ్యాపీగా మంచి డెజర్ట్ తయారు చేసుకొని ఇంటిల్లి పాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పిల్లలతో సహా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, నైబర్స్, మీ ఇష్టమైన వాళ్ళతో షేర్ చేసుకొని హ్యాపీ హ్యాపీగా ఈ మ్యాంగో డిలైట్ని ఎంజాయ్ చేయండి. ప్రొసీజర్ ఎంత ఈజీనో టేస్ట్ వైజ్ మాత్రము hundred percent perfect dessert అని చెప్పుకోవచ్చండి. మ్యాంగో లవర్స్కి ఇది ఒక మంచి టేస్టీ టేస్టీ అయినటువంటి డెసర్ట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరితో షేర్ చేసుకోండి. Thanks for watching. Take care and bye bye.